ఇట్లా సోండు తక్కువ అవుతుంది అనుకో, గోల్నే అనుకోవాలి. సోండు తక్కువ అయితే ఇక బంద్ చేసుకొని ఇవి తీసేస్తాను కదా. తగ్గలగల
క్రిస్పీ క్రిస్పీ ఉంటాయి.
టేస్ట్ కూడా బాగుంటాయి. మేము ఎప్పుడెప్పుడు చేసుకుంటాం కాబట్టి తినకముందు ఎట్లా చెప్తున్నాం అంటే మేము చాలాసార్లు చేసుకుని తింటాం కాబట్టి మీకు చూపించాలని పిల్లలకు కొంచెమైనా ఇట్లా చేసుకొని ఇట్లా ఈ రకంగా టేస్ట్గా ఎంత బాగుంటాయో, టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇక తేజ తిని చూపెట్టరా. లైక్ కామెంట్ ఇది తగ్గేదలే టేస్ట్కు.
తిన్నా.
ఏంటంటే ఇట్లాంటి మనకు పిల్లల వరకు ఇట్లా చేసిస్తే ఇష్టంగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు. మా నక్షత్ర చైత్రకైతే బాగా ఇష్టం ఇట్లా. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే. కాలుతున్నాయి. సరే చూపిద్దామంటే ఇరిసి చూపిద్దామంటే కాలుతున్నాయి.
హ్మ్. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఏంటంటే ఇవి అప్పటికప్పుడు మనం సర్వపిండి పెట్టుకోకుండా పిల్లలకు ఇట్లా చేతిలో పట్టుకొని తినేటట్టుగా ఈ స్కూల్కి వెళ్ళి రాగానే ఎట్లా చేద్దాం అన్నది నేను సింపుల్గా చూపిస్తా.
హ్మ్.
ఇట్లా బిల్లలు బిల్లలు ఇక టేస్ట్గా అప్పటికప్పుడు గింత పిండి తడిపి పిల్లలకు అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు.
స్నాకా? ఆహా!
అంత బాగా చేసిస్తా.
హ్మ్.
టేస్ట్ అయితే అవి లెవెల్ ఉంటాయి, ఏం చెప్పలేను. చేసుకున్నాక తెలుసు.
బియ్యపు పిండితోటి చేస్తున్నావా?
బియ్యం పిండితో చేస్తున్నా, రేషన్ బియ్యం పిండి ఇది.
హుహు.
మనకు బయట దొరుకుతుంది అనుకో బియ్యం పిండి, తెచ్చుకోరు ఏం కాదు, ఆ పిండితోటైనా చేయొచ్చు.
మనకు గూడా తినాలనిపిస్తది మమ్మీ వర్షం పడుతుంటే. ఇప్పుడు వర్షాకాలము ఇట్లా ఏదైనా కాఫీ తాక్కుంటేనా, టీ తాక్కుంటేనే ఇగ తినాలనిపిస్తది.
వర్షం పడుతుంది, కాఫీ తాకి ఉంటుంది నేను, అందుకని అర్జెంటుగా చూపిస్తున్నా.
<chuckles> పిల్లల పేరు పెట్టుకొని మనం గూడా తినేసేయొచ్చు అట్లుంటది. కమ్మగుంటాయి అవును. చిన్న చిన్న బిళ్ళల్లా చేస్తది.
మంచిగా ఉంటాయి,
ఒక్కొక్కటి ఇచ్చినా గూడా చేతికిచ్చినా పిల్లలు మంచిగా వేస్ట్ చేయకుండా తింటారు.
తింటారు తింటారు.
హ్మ్.
ఎందుకంటే ఇక మనకు పిల్లలకు అప్పటికప్పుడు చేసి ఇచ్చినానుకో పెద్ద బాగా పిండి తడుపుకొని ఇట్లా ప్రాసెస్ కాకుండా
పెద్ద ప్రాసెస్ గూడా లేదు. ఇంగ్రీడియెంట్స్ గూడా మస్తు తక్కువున్నాయి.
తక్కువనే చూపిస్తున్నా.
ఆ!
సింపుల్గా కావాలి, అప్పటికప్పుడు కావాలన్నా అంటోళ్ళు కాబట్టి సింపుల్గానే అప్పటికప్పుడు ఇట్లా పిల్లలు వచ్చిర్రా చేతులు కాళ్ళు కడుక్కున్నా అప్పుడు ఆయనతో మనం బిస్కేసి అప్పుడు చేసి వేడి వేడి చేసి ఇవ్వచ్చు, అంత బాగుంటాయి.
<chuckles> ఆ! వేడి వేడిగా గూడా చేసియొచ్చు. స్టాక్ చేసి కూడా పెట్టుకున్నా గూడా మంచిగుంటాయి.
పెట్టుకోవచ్చు, చేసుకుని పెట్టుకుంటే వారం రోజులు ఏం తినచ్చు, ఎన్ని రోజులైనా తినచ్చు.
హ్మ్. హ్మ్. సూపర్.
డబ్బాలలో మంచిగా డబ్బాలలో పెట్టేసుకుంటే ఇక అలా గడికింది ఇస్తే తింటారు కూడా.
అవునవును.
డ్రై ఉండేది కదా.
హ్మ్. అవును. మన వాళ్ళని అరుసుకుందామా మరి?
నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
ఆ!
మంచి మంచి పిండి వంటలతోటి మీకు చూపిస్తా. తొక్కులతోటే కాదు, కర్రీస్ తోటే కాదు, ప్రతి దానితోటి చూపిస్తా. ఎందుకంటే నాకు వచ్చినవి అన్నీ మీ ముందు పెడతా. అవి సింపుల్గా ఎట్లా చేసుకుందాము, కొంచెము హెవీగా ఎట్లా చేసుకుందాము, ఇక ఏంటంటే సింపుల్గా టేస్ట్ ఎట్లా చేసుకుందాం అన్నది పాత రోజులలో సర్వపిండి పెట్టుకున్న బదులు ఇట్లా చేసుకుందరు.
హ్మ్. సర్వపిండికి బదులు ఇట్లా.
సర్వపిండి బదులు ఇట్లా చేసుకుందరు. అప్పటికప్పుడు సర్వపిండి అంటే అది అప్పుడే ఒడిచిపోవాలి, ఇదంటే ఉంటుందని అట్లా చేసుకుందరు.
ఆ!
ఇక గ్యారెలు అంటే ఇక అవి పెద్ద పని ఉంటుందని కూడా అది చెయ్యరు.
హ్మ్.
ఇది సింపుల్గా చూపిస్తాయి. ఈ చిన్న చిన్న బిల్లల్లాగా కమ్మగా టేస్ట్గా ఉంటాయి.
హ్మ్.
అప్పటి రోజులలో పెద్ద మనుషులు చేస్తారు అప్పటికప్పుడే.
మాకివ్వే మేమసలు షాప్‌లలో ఏం కొనుక్కోకపోదుము. బిస్కెట్స్, చాక్లెట్స్ అసలు ఎవ్వి గూడా అలవాటు లేవు.
ఇవి వేసేస్తుంది.
ఇవే చేసి పెట్టేస్తుండే మమ్మీ. ఇగ ఏమైనా తినాలనుకున్నప్పుడు మా డబ్బాలకెళ్ళి తీసుకొని తినుడు ఉంటుండే.
ఒక చారన్న తీసుకొని పోయి కొనుక్కున్నది తెలవదు.
<chuckles> తెల్వది అసలు షాపులలో కొనకపోదు.
రూపాయి తీసుకొని పోయి కొనుక్కున్నది తెలవదు. హ్మ్.
ఇప్పుడు పిల్లలు అన్నీ అవి ఇవి అంటున్నారు గానీ
హ్మ్. బిస్కెట్ అన్నా తెలవకపోవు. బిస్కెట్లు నేనే చేస్తుంటే బిస్కెట్లు ఓ టైంలో. <chuckles> బిస్కెట్లు కూడా చేస్తుంటే.
బిస్కెట్స్ కూడా చేస్తాం. ప్రతిది మమ్మీ చేస్తుండే ఇంట్ల.
బాదుషాలైనా, మైసూర్ పాక్ అయినా ప్రతి ఒక్కటి జిలేబీ అయినా ప్రతిది కూడా ఇంట్లో చేస్తుంటే అప్పటికప్పుడు చేసిస్తే ఇంట్లో ఫుడ్డే కానీ అవతల ఫుడ్ అన్నది తెలియదు మా పిల్లలకు.
హ్మ్.
ఇప్పుడు కూడా అవన్నీ చేసినా కాబట్టి ఇక మీకు కూడా అవన్నీ చూపిస్తాను.
ఇంట్లో ఫుడ్ ఉన్నాక బయట తినాలని కూడా అనిపియదు కదా!
అనిపియదు. <chuckles> డాడీ కలాకండ్ స్వీట్ ఎప్పుడన్నా తీసుకొస్తుండే.
అట్లుంటా. ఆ!
ఎందుకు తీసుకొస్తున్నావు? నేను పాలు ఉడకబెట్టి నేను చేస్తా కదా! నువ్వెందుకు తెస్తున్నావు అట్లా వందల వందలు పెట్టి.
ఆ! మా డ్యాడీ స్వీట్ ఫేవరెట్ ఉంటుండే మా డ్యాడీకి.
ఆ! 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 అదే ఆయనకు తినద్దని అంటా అని ఇగ సాటు సాటుకు కొద్దిగా తింటుండే.
షుగర్ ఉండి ఆ!
షుగర్ <chuckles> తింటుండే.
అట్లా తినొద్దని సాటు సాటు తింటుండే. అవును.
ఇక చేస్తదో చేయదో ఆయనకు అన్నం తిన్నాక, ఏదన్నా తిన్నాక నీకు కూడా అలవాటు ఉంటదది.
నాకు గూడా అన్నం తిన్నాక కొద్దిగైనా స్వీట్ తినాలనిపిస్తది.
<laughs> హ్మ్.
అట్లా ఇగ ఆ నోరు అట్లా కోరుకుంటది అంతే ఇగ.
హ్మ్. అది
క్రేవింగ్ ఉంటది అది స్వీట్ క్రేవింగ్.
ఆ!
డ్యాడీకి గూడా ఉంటుండే అట్లా.
ఆ!
హ్మ్.
జాతరలల్లా ఉంటాయి చూడు. ఆ బెండ్లు కూడా ఇష్టంగా తింటుండే డాడీ.
ఆ! అవునవును.
అవి తెల్ల తెల్ల బెండ్లు.
ఆ! బెండ్లు.
ఆ!
ఆ!
ఆ! ఇయ్య విజయ్ నువ్వు తింటా అని అంటుండే.
<chuckles> అవును.
నీకు షుగర్ ఉంది అద్దు అంటుండే.
బావుంటుండే అవి.
హ్మ్. ఆ బెండ్లు కూడా ఇష్టపడుతుండే.
హ్మ్.
హ్మ్. అట్లా.
సరే మరి. ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
చెప్పన్నా?
ఆ!
మంచి మాట చెప్పన్నా?
<chuckles> చెప్పు.
మంచి మాట మర్చిపోతున్నా చెప్పను నేను ఇక వంట చేస్తానికి పోతాను అనుకుంటున్నా.
ఆ!
వాళ్ళు మంచిగా యాద్ చేసిన ఏంటో.
<chuckles>
వాళ్ళు మంచి మాటలతోటే.
నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను.
హ్మ్. అంతే.
<laughs> ఆ!
ఏందంటే ఇక ఏంద చేసుకుందాం పా అని అందాం అనుకుంటున్నా నేను.
నాకు మోటివేషన్ గదా!
<laughs>
ఇప్పుడు ఆ మంచి మాటతోటి నేను మోటివేట్ అయితున్నా, వాళ్ళని మోటివేట్ చేస్తున్నా అని అంటున్నారు.
ఆ! ఆళ్ళు మోటివేట్ అయితుండ్రు. ఆళ్ళంటుండ్రు ఎక్కడ కనపడని మంచి మాటలతోటి నచ్చుతున్నాయమ్మా నీ వంటలు కూడా చేసుకుంటున్నావు మంచిగుంటది.
ఆ!
మొన్న అది అక్కడికి పోయినాం కదా దేవుని దగ్గరికి, చిలుకూరు బాలాజీ.
ఆ! చిలుకూరు బాలాజీ. ఆ!
అక్కడ దర్శనం ముందుకు పోయినాక ఆ అమ్మాయి చూస్తది కావచ్చు ఇప్పుడు. నాకు చూసి నాకు ఆ దర్శనం మనం నడుస్తుంటాం కదా! ఇక మాట్లాడలేకపోయినా అమ్మాయితోటి.
జనం బాగున్నారు.
ఏమనుకోకు అమ్మాయి, ఎందుకంటే నువ్వు మాట్లాడిచ్చినావు, నేను మాట్లాడినా కూడా కానీ జనం బాగా దేవుణ్ణి చూడన్నా నీతో మాట్లాడన్నా నాకు అర్థం కాలే. ఆ టైంలో దగ్గరనే ఉన్నా. ఇక దేవుణ్ణి చూసినా నేను నీతో మాట్లాడినా.
హ్మ్.
ఇక మళ్ళీ నీకు నువ్వు కనిపించలే, నాకు నువ్వు కనిపించలే, నీకు నేను కనిపించలే. ఇక నువ్వు చూస్తావు కావచ్చు, ఇక నీ వంటలు మంచిగా ఉంటాయమ్మా నేను చేసుకుంటా అని చెప్పిన వాడ అక్కడ దేవుని దగ్గర.
చిలుకూరు బాలాజీకెళ్ళినప్పుడు గూడా మమ్మీని గుర్తుపట్టి మాట్లాడిచ్చిర్రు.
చిలకమ్మ. మాట్లాడిచ్చింది. ఏంటంటే దేవుని ముందుకు పోతున్నా కొంచెం.
ఆ!
పోయే ముందే అమ్మ నీ నేత్ర ఛానల్ చూస్తా అని అంటే, అయినా మాట్లాడినా నేను.
ఆ! ఆ! అన్నారా?
అంత పబ్లిక్ కదా మాట్లాడలేకపోతామా, అందరూ నడిచేదే ఉంటది కదా పబ్లిక్లో.
ఆ! హ్మ్. అవును.
ఆడికి గుడక టైం అవుతుంది, దర్శనం టైం అయిపోతుంది మనకు, ఆ టైం అందరు చూడాలి కదా అని.
హ్మ్. హ్మ్. అవును. జనం బాగున్నారు. ఆ జనంలో గూడా ఆమె మాట్లాడిచ్చిందంటే మస్తు హ్యాపీ అనిపిచ్చింది.
<chuckles>
<chuckles> ఆ!
మాట్లాడినమ్మా నీకు.
ఆ!
ఇక ఇప్పుడు ఇలా చెప్తున్నా, నువ్వు చూస్తావు కావచ్చు. నువ్వు చూస్తే ఇక ఎందుకంటే నేను అక్కడ దర్శనం దగ్గర ఉన్నా కాబట్టి అంత మాట్లాడలేకపోయినా. ఇక మనం బయట కలుస్తామేమో అనుకున్నా, ఇక నువ్వు కలవలే, నువ్వు ఎక్కడికి వెళ్ళినావో కానీ ఇక నేనైతే ఇక వెళ్ళొచ్చిన అంతే.
హ్మ్.
దర్శనం అయినాక తేజ చెప్పుకుంటూ వచ్చిన నేను. ఆ అమ్మాయి కనిపించింది, మాట్లాడినా కానీ ఇక మనకు దర్శనం దేవుని ముందుకు పోయినాక ఆమె మాట్లాడించింది.
అవును.
అటు చూడన్నా ఇటు చూడన్నా అర్థం కాలేదు. <laughs> ఇక మంచి మాట చెప్తా.
అవునవును. ఈరోజు మంచి మాట చెప్పేస్తే ఇగ మనం
చెప్తా. ఏందంటే మనము ఇప్పుడు బంగారం అన్నది మనకు బంగారం అనిపిస్తుంది, బిల్ల అనిపిస్తుంది. దానికి ఎన్ని పోట్లు పొడిచి ఎంత కొరిమిలు కాలిస్తే మనకు అది ఆరం అన్నది ఆ రకంగా మనకు ఎంత గుర్తింపు వస్తుంది అంటే ఎన్నిటికి తట్టుకుంటే అది మనకు ఆ లెవెల్ అవుతుంది అన్నది ఇక ఆరం అవుతుంది.
హారం అయితది. హ్మ్.
ఆరానికి ఎన్ని పోట్లు పొడిస్తే ఏదైనా కానీ ఏ వస్తువు చేసుకుంటాం, ఆరమా ఏదన్నా ఒకటి బంగారం కూడా అన్ని పోట్లు పడితేనే అది ఒక వెలుతురికి వచ్చినట్టు. ఏంటంటే ఆ విలువైన ఆరం అయిపోతుంది అన్ని పోట్లకు తట్టుకుంటేనే.
దాన్ని కరిగిస్తారు.
అగ్గిలో పెడతాము, దాన్ని పోట్లు పడిస్తాము, దాన్ని ఎన్నో రకాలు ఇట్లా కొడతారు.
ఇంకా ఎంత మంచి
అన్నిటికి తట్టుకొని వస్తేనే దానికి విలువైన జీవితం వస్తుంది. ఎందుకంటే దానికి విలువిస్తాం.
విలువైన
ఇక అప్పుడు మనం వేసుకునే ముందు మనిషికి గుడక అన్ని పోట్లు వచ్చి మనకు అన్ని బాధలు అనుభవించి ఎన్ని రకాల మాటలకు ఎన్నిటికో తట్టుకుంటే ఎన్నో కష్టాలు తట్టుకుంటేనో మనము తాయిగా తలకన్ని అబ్బా ఇవేనా నాకు జీవితంలో ఇవేం కష్టాలు అనేటట్టు అవన్నీ తట్టుకున్నామంటేనే ఆ గుర్తింపు అన్నది మీకు వెలుగై వెలుగుతారు.
హ్మ్.
అవి తట్టుకుంటేనే వెలుగై వెలుగుతారు. ఇక మీరు బెదిరిపోయి భయపడి మీరు ఏదన్నా ఇదవుతారనుకో, ఇక ఏంటంటే ఏం చేయలేము. అన్నిటికీ తట్టుకోవాలి. మనకు ఆరంకి ఎంత విలువైన జీవిత విలువైన అసలు అబ్బా అని ఎంతో మంది చూసేటట్టు ఉంటుంది. మనిషి గుడక విలువైన జీవితం వస్తుంది.
జీవితం గూడా విలువైతది.
ఇక ప్రతి ఒక్కళ్ళ గుడికి చెప్తున్న ఈ విషయము, విలువైన జీవితం రావాలంటే అన్నిటికి తట్టుకోండి, అన్ని పోట్లకు తట్టుకోండి, అన్ని దెబ్బలకు తట్టుకోండి, అన్నిటికీ మాటలకు తట్టుకోండి, ప్రతి దానికి తట్టుకోండి.
అవును.
నన్ను కాదు నన్ను కాదని వదిలేయండి.
హ్మ్.
అప్పుడు మీరు ఇక మీరే మీరే మీకు మీరే బాధపడతారు అనుకో, ఏం చేయలేరు.
హ్మ్.
మా ఏంటంటే బాధపడి ఏం చేయలేక నేను చేయలేను అని అనుకోకుండా పని చేసిన చాలా కూడా ఎన్నో టార్గెట్లు చేసేటోళ్ళు ఉంటారు, ఇబ్బందులు పెట్టేటోళ్ళు ఉంటారు, ఇక మాటలతోటి ఇబ్బంది పెట్టారు, మాటలతోటి గెంటేటోళ్ళు ఉంటారు, జరంత అమాయక కనబడితే వాడుకుంటోళ్ళు ఉంటారు.
హ్మ్.
వీళ్ళందరి మీదకి వెళ్ళి నేను చెప్తున్నా, మా పెద్ద బిడ్డనైతే ఎవరన్నా కూడా అనరు, ఈమె కూడా అన్నా కానీ అనది. ఇక వీళ్ళు ఇలా అంటే ఎవరికైనా అనరని ఒక బాధ నాకు.
హ్మ్.
నేనంటే భరించిన, నా పిల్లలు భరించద్దు అట్లా అన్నది ఒకటి నాకు వస్తుంది.
హ్మ్.
ఎవరు కూడా అట్లా ఆ పోట్లకు తట్టుకోండి, తట్టుకొని ఎదురు నిలబడి ఉండ్రి. ఎదురు నిలబడితే మీకు ఏదైనా మంచిగా అవుతుంది, ఒక గెలుపై గెలుస్తారు. ఇది మంచి మాట. నచ్చిందారా?
నచ్చింది మమ్మీ. <chuckles> అన్నీ తట్టుకోవాలని మంచిగా చెప్పినావు. నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితేనైతే లైక్ చేసుడైతే మర్చిపోకుర్రి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుడు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ బటన్ మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూపెట్టేద్దాం.
ఎందుకంటే గోల్డ్ మిరికలు చెప్పినాను ఇది.
చూపె
ఇక సింపుల్గానే, అంత పెద్దగా ఊహించేది ఏం లేదు ఇది. ఇక బియ్యం పిండి ఈ కప్పు తీసుకుంటున్నా, ఈ కప్పు తోటి వాటర్ పోస్తా. ఏ కప్ తోటి అయితే తీసుకుంటున్నా ఇప్పుడైతే చెప్తున్నా, లాస్ట్ దాకా చూస్తున్నా మీకు అర్థమైంది.
హ్మ్.
ఉప్పు, కారం, ఇగో నువ్వులు, ఇగో ఇవి నల్ల నువ్వులు అని దొరుకుతాయి. వీటిని ఏమో అంటారు గుడక, నల్ల సీటో ఏమంటారు కానీ నల్ల నువ్వులు అంటారు మా రోజులల్లో.
హ్మ్.
టేస్ట్ బాగానే ఉంటాయి. ఇవి దొరకకపోతే, ఇవి లేకపోతే తెల్ల నువ్వులు వేసుకోరు మొత్తం.
మంచిగా ఉంటాయి. ఇక ఎంతనే చేసుకుందాం పని. ఆ వాటర్ అయితే పెట్టుకుందాము. నెయ్యి కొంచెం నెయ్యి అన్న నూనెనన్నా ఏది ఇష్టం ఉంటే అది.
హ్మ్. ఓకే. చేసుకుందాం.
స్టవ్ ముట్టించుకుందాం. స్టవ్ వాటర్ పోసుకుందాం. మనం ఫస్ట్ వాటర్ పోసుకునేది ఉంటుంది. ఎట్లా చేస్తా అన్నది మనం ఫస్ట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. దీని నిండా తీసుకున్నాం కదా పిండి, దీని నిండా తీసుకున్నాం కదా పిండి. ఇక ఆ పిండి వేసేటప్పుడు ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం మనం. ఉప్పు 1 టీ స్పూన్ పడుతుంది. మనము ఈ పిండి మీదకి వెళ్ళి వేసుకోవాలి. 1 టీ స్పూన్ సరిపోతుంది. నెయ్యి, మీరు నెయ్యి ఉండదనుకో బటర్ వేసుకోండి. బటర్ ఉడక వేసుకునే ఇష్టం ఉండదనుకో నూనె వేసుకోండి. ఇక నెయ్యి వేసి నేనైతే ఇప్పుడు నెయ్యి వేస్తున్నా చూడండి. నెయ్యి వేస్తే ఇట్లా గుల్లగా వస్తుంది, మంచిగా వస్తుంది. 1 టీ స్పూన్ వేస్తుంది. గరం కావాలి.
హ్మ్.
ఈ కప్పు పిండి, ఈ కప్పు తీసుకున్నా ఈ పిండి ఇలా వేసేసి అట్లా మసలాలి. వాటర్ మసిలితేనే ఇప్పుడు సన్న మంట పెట్టుకొని వేసేసుకో. కప్పు వాటర్కు కప్పు పిండి. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక మంచిగా కలుపుకోవాలి. ఈ గరం మీదనే కలిపేసుకోవాలి. నెయ్యి వేసినాం కదా, కమ్మ వాసన వస్తుంది కదా.
హ్మ్. అవును.
నెయ్యి వేసి ఉడుకు, నెయ్యి వేసి ఉడుకు అట్లా వాసన వస్తుంది, స్మెల్ వస్తుంటుంది కమ్మ పిండి.
హ్మ్.
ఇట్లా చక్కెర వేసుకుని కూడా తింటచ్చు.
హ్మ్. కమ్మా స్మెల్ వస్తుంది.
వస్తుంది.
నెయ్యేసింది కదా! బావుంది. నెయ్యి ఫ్లేవర్ వస్తుంది.
నెయ్యి, ఉప్పు, నెయ్యి కొంచెం చల్లగా కావాలి. చల్లగా ఏం వేసుకుంటానో చూడండి, తీసుకోవచ్చు. ఇక మనం అవి వేసేసుకొని వేసుకుంటే మనం ఏమేమి వేస్తానో పక్క చూడండి. మీరు కొలతలతో చెప్తాను మీకు. ఈ పిండికైనా కానీ మీకు కొలతలు చెప్తేనే మీకు అర్థమవుతుంది. చల్లగా ఇవి నల్ల నువ్వులు అంటుంటే మేము, ఇక మీరు ఏదనుకుంటే అది అంటారా?
కాలోజీ సీడ్స్ అని గూడా అంటారు. కాలోజీ సీడ్స్.
ఈ టేస్ట్ బాగా వస్తాయి.
హ్మ్.
వేసుకున్నది చూడండి. ఇగో తెల్ల నువ్వులు 1 టీ స్పూన్. ఎక్కువ వేసుకుంటే వేసుకోరు, మీ ఇష్టం. కారం 1 టీ స్పూన్ వేస్తున్నాం. మీరు పిల్లలు తినేదాన్ని మీకు వేసుకోండి కారం. పిల్లలు ఎక్కువ తినరు అనుకుంటే తక్కువ వేసుకోండి. మనము ఇక ఇప్పుడు కొలతలు అయితే చెప్పినా కదా మీకు, వాటర్ కొలతనైతే చెప్పినా కదా. ఈ వాటర్ తోటి మనకు కొంతమంది గట్టిగా వస్తుంది అనుకో, నీళ్ళు అంటించుకోర్రి, చల్లటి నీళ్ళు అంటించుకోర్రి, గట్టిగా వస్తాయి.
ఇట్లా వేసుకోవాలి మంచిగా. మంచిగా కలుపుకొని ఇప్పుడు వేసిన ఇది కలుపుకొని ఇట్లా నేను కొలత చెప్పినా కదా, ఆ కొలత సరిపోతుంది వాటర్. ఎందుకంటే మన బాగా పలసగా గుడక చేసుకోవద్దు, చల్లగా అయినాకనే విసుక్కోండి. జర గోరువెచ్చగా ఉన్నప్పుడు, బాగా గరం ఉన్నప్పుడు విసుకకుండ్రి, విసుకరాదు గుడక. మంచిగా విసుక్కోవాలి. పిండి పిసుకుట్లు ఉంటుంది.
అప్పటికప్పుడు కూడా చేసేయచ్చు.
చేసేసుకోవచ్చు. ఇట్లా కొద్దిగా అంత కలిపి పిల్లలకు అప్పటికప్పుడు ఏంటంటే వేడి వేడిగా మంచిగా ఇట్లా ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారు పిల్లలు. మనము నెయ్యి వేసుకునే ఇష్టం లేకపోతే నూనె వేసుకోరు, నూనె వేసుకునే ఇష్టం లేదు ఎందుకంటే బటర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక నెయ్యి వేసుకోవచ్చు, ఏది ఇష్టం ఉంటే అది. ఇట్లా ఇట్లా నునుపుగా వేసుకో, ఇట్లా వేసుకున్నాం.
వాటర్ ఇగ మొత్తానికి అద్దించుకోలే మమ్మీ. ఆ వాటర్ తోటే.
అద్దించుకోవాలి మొత్తానికి. వదలనా మీకు వాటరు ఇది గట్టిగా వస్తుంది అని అనిపిస్తుంది అనుకో, వాటర్ కొంచెం చల్లటి వాటర్ ఇట్లా చేతికి అద్దించుకోరు, పొయ్యకూడదు నీళ్ళు, మంచిగా ఉండదు.
మమ్మీ అయితే ఏ వాటర్ అద్దించుకోలేదు.
ఇగో ఇగో మనం ఏంది ఒక ఇది ఇవి మిల్ మేకరు ఒక బిల్ అంత ఎక్కువ కాదు.
మిల్ మేకర్.
ఇట్లా అనుకొని ఇట్లా
హ్మ్.
ఇట్లా సైడ్లకు గుడక ఇట్లా కొంచెము వేరే వస్తుంది అనుకో, ఇక వచ్చినా కానీ ఏం కాదు, మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. ఇట్లనే బిల్లలు తీసుకుంటాం ఈ రకంగా.
హ్మ్.
కొంచెం నూనె అంటించుకోరు చేతికు, ఇట్లా నూనెనన్నా నెయ్యి అన్నా ఇట్లా అంటించుకోరు. అంటించుకొని చేతికి రాసుకొని రాసుకొని నూనెనన్నా నెయ్యి అన్నా రాసుకొని ఇట్లా చేసుకో. ప్రతి బిల్ల ఉడక ఇట్లా అనుకొని ఇట్లా కొంచెం గిట్లా నూనె గిట్లా చేతుల మీద ఇట్లా అన్ని బిల్లలు ఇట్లా చేసుకుందాం. చిన్నగా చేసుకున్నాడు ఇట్లా పిల్లలకు గుడక పట్టుకొని తింటారు, ఇక తింత తింత పడేయరు. అట్లా ఇట్లా దొడ్డుగా వచ్చినా కానీ కమ్మగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి గోలించుకుంటే.
హ్మ్.
ఇట్లనే అన్నీ చేసుకుందాం. ఇట్లా అన్ని బిల్లలు చేసుకున్నా, మొత్తం చేసుకున్నా చూడండి. మంట తక్కువ పెట్టే వేసుకోండి, ఎందుకంటే ఇట్లా చిత్తినట్టు అవుతుంది చేతులకు తగలకుండా. ఎందుకంటే ఒక బిడ్డకి తల్లి ఎట్లా చెప్తుంది అట్లా చెప్తా ఏది కానీ.
హ్మ్.
ఇట్లా మనం వేస్తుంటాం అనుకో, ఇట్లా ఎగిరినట్టు అయ్యి మరి చేతులకు తగులుతుంది. ఇక మనము వేసినాక మొత్తం వేసినాకనే ఎక్కువ మంట పెట్టుకొని కాల్చుకుంటాం. ఇట్లా వేసేసుకుంటాం. ఇట్లా పెద్దది పెట్టుకుంటే, చిన్నది పెట్టుకున్నా కూడా చిన్న ముక్కుడు పెట్టుకున్నా చిన్న కొద్దిగా వేసుకోవచ్చు, ఇక మన ఇష్టం.
ఇట్లా మస్తు అంటే పెద్ద ముక్కుడు పెట్టినా కాబట్టి మనసుకిస్తున్నాను. ఆయిల్ ఉడికి ఎక్కువనే వేసిన, ఆయిల్ తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఇంతకుముందు మిర్చిలు వేసిన అనుకుంటా. మిర్చిలు వేస్తే అవి ఇంట్లో చూపించలే, లాక్స్లో వస్తాయి అవి కొద్దిగా. పొంగుతున్నాయి చూడు బుర్రల్లాగా.
అవును.
ఎట్లా పొంగుతున్నాయి,
పొంగుతున్నాయి.
కొంచెము కాలేదాకా కదిలియద్దు, కొంచెం కొంచెం కాలినాకనే కదిలియాలి. ఇట్లా ఇట్లా కొద్దిగా కాలినాకనే కదిలియాలి.
పొంగుతున్నాయి.
పొంగుతాయి, పిసుకుడు మంచిగా వేస్తే పొంగుతాయి.
సూపర్.
కాలని కాలినాక ఇట్లా మనము ఎక్కువ సోండు తక్కువ అయిపోతుంది చూడు, గోల్ అవి గోల్ని అన్నట్టు గుర్తొస్తుంది. మనం సుయ్యం అన్నట్టు ఇట్లా గోలుతుంటాయి చూడు, అవి గోలలేవు అన్నట్టు. ఇగో ఇట్లా కరకర ఇట్లా సోండు వస్తుందా మీకు? సోండు కనబడు ఇట్లా ఇట్లా సోండు రావాలి, గలగల సౌండ్ రావాలి మనకు.
గలగల సౌండ్.
ఈ సౌండ్ కుడక ఆయిల్ సౌండ్ కుడక తగ్గిపోవాలి. ఎట్లా వంగినాయి చూడు, ఇట్లా వంగినాయి.
పొంగినాయి.
ఇట్లా ఇట్లా పట్టుకొని చేతిలో పట్టుకొని కొరుక్కుంటూ తింటారు పిల్లలు. చల్లగా అయినాక నేను చూపిస్తా, కానీ ఇవి వేసుకుందాం ఇక.
సేమ్ ఇగ అన్ని గోలించు.
అన్నీ గోలించుకుందాం. ఎక్కువ గిన్నెలద్దు, ఇంట్లోనే విసికినా ఇంట్లోనే అంత. మనం ఏంటంటే అంత పిండి వంటలు అంటే ఇది అది అన్నట్టుగా జర చేసుడు కూడా బాధపడతారు. ఇక మంట తక్కువ పెట్టి వేసుకోవాలి, ఇట్లా మంట తక్కువ పెట్టారు. అవి మనకు వేసినా కొద్దిగా వంగుతుంటుంది కదా, చేతులకు తగులుతుంది. జాగ్రత్త చేయాలి వంట చేస్తే, మనకు ఇబ్బందులు రావద్దు. పిల్లలకు చేసుకుని తెలియదు కదా, పిల్లలకు చేసుకొని తెలియదు కాబట్టి మనము జాగ్రత్త వంట చేయాలి, జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలో అయినా కానీ. ఇక మనం ఒక్కరోజు వండుకున్నాం అనుకో, పిల్లలు చేసేటోళ్ళు ఎవరు ఉండరు. ఈ రోజులలో ఒంటరి బతుకులు ఉన్నాయి. ఎవరి కాలే అప్పటి రోజులలో ఏంటంటే ఓ వాడకట్టోళ్ళు ఒకరికొకరు కూరలు వేసి ఇచ్చుకున్నారు, ఒకరికొకరు ఏ ఒకళ్ళు ఇంట్లో లేకపోతే ఒకళ్ళు ఇంట్లో అన్నట్టు తెచ్చుకుందాం. ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు కూడా ఇంట్లో ఓ టైం లేకపోతే మీ ఇంట్లోకి వెళ్ళి మా ఇంట్లోకి, మా ఇంట్లోకి వెళ్ళి మీ ఇంట్లోకి అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు ఏంది సిటీలలో అట్లా కాదు, ఉంటేనే తినాలి లేకుంటే వండాలి అన్నట్టు ఉంది.
హుహు.
ఏమనుకోకుండ్రి, జీవితం అనుభవం మీదకి వెళ్ళి చెప్తా ఏదైనా. మొత్తం వేసేస్తుంది, అన్ని గోలుతాయి. ఆయిల్ ఎక్కువనే ఉంది కదా, అవి కాలేదాకా కొద్దిగా కాలేదాకా మనం గదియద్దు.
ఓకే.
ఇట్లా సోండు తక్కువ అవుతుంది అనుకో, గోల్నే అనుకోవాలి. సోండు తక్కువ అయితే ఇక బంద్ చేసుకొని ఇవి తీసేస్తాం కదా.
తగ్గలగల.
క్రిస్పీ క్రిస్పీ ఉంటాయి.
టేస్ట్ కూడా బాగుంటాయి. మేము ఎప్పుడెప్పుడు చేసుకుంటాం కాబట్టి తినకముందు ఎట్లా చెప్తున్నాం అంటే మేము చాలా సార్లు చేసుకుని తింటాం కాబట్టి మీకు చూపించాలని పిల్లలకు కొంచెమైనా ఇట్లా చేసుకొని ఇట్లా ఈ రకంగా టేస్ట్గా ఎంత బాగుంటాయో, టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇక తేజ తిని చూపెట్టరా. లైక్ కామెంట్ ఇది తగ్గేదిలే టేస్ట్కు. ఏంటంటే ఇట్లాంటి మనకు పిల్లలు వచ్చే వరకు ఇట్లా చేసిస్తే ఇష్టంగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు. మా నక్షత్ర చైత్రకైతే బాగా ఇష్టం ఇట్లా. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే. కాలుతున్నాయి. సరే చూపిద్దామంటే ఇరిసి చూపిద్దామంటే కాలుతున్నాయి.
క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుకు అసలు ఎంత
<laughs>
బాగుంటాయో. మేము ఎప్పుడు చేసుకుంటాము, మాకు చిన్నప్పటి నుండి మమ్మీ చేసి పెడుతుంది కాబట్టి
అంటే చిన్న చిన్న పిల్లలు చేసిస్తే మీరు కింద పడేయకుండా తింటారని ఇట్లా ఈ రకంగా సింపుల్ గా నువ్వులతోటి ఇట్లా చేసి అయితే చూపిస్తుంది.
చేసి ఇగో ఇట్లా సౌండ్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయుర్రి.
ఎట్లా ఉబ్బినాయి, ఎట్లా ఉబ్బినాయి చూడు.
ఉబ్బినాయి కూడా మంచిగా ఇట్లా కాలుతున్నాయి మమ్మీ.
కాదు ఇప్పుడు చేసినా కదా.
వేడిగా ఉన్నాయి, అన్నీ వేడిగా ఉన్నాయి. ఫస్ట్ వాయి
తిను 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 తిను. కరకరాలు అన్నట్టు పిల్లలు ఇట్లా పట్టుకొని టేస్ట్గా మనం ఏం లేదు, ఉప్పు కారాలు ఇంత నువ్వులు అంతే ఎక్కువ.
క్రిస్పీగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి
అప్పటికప్పుడు సింపుల్గా మన బియ్యం పిండితోటి రేషన్ బియ్యం పిండితోటి ఎట్లా చేసిన అనేది పక్క కొలతలతోటి చెప్పిన నేను.
అన్నీ.
ఆ కొంచెం పిండికైనా కానీ ఎట్లా వేసుకోవాలి ఏం వేసుకోవాలి తెలియని వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు చేసుకుంటారు.
ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి.
కరకరలు అన్నట్టు ఇట్లా దొడ్డుగా వచ్చినాయి మెత్తగా వచ్చినాయి మనం అనుకోకూడదు, కరకరలు అన్నట్టు మనము ఇందులో అయితే నెయ్యి వేసిన, మీ బటర్ అంటే బటర్ వేసుకోండి, ఆయిల్ అయితే ఆయిల్ వేసుకోండి, నెయ్యి అయితే నెయ్యి, మీరు ఏది ఉంటే అది వేసుకోండి, ఏదంతటైనా బురబుర వస్తుంది, బాగుంటాయి.
బుర బుర పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అవి వచ్చేసరికి సాయంత్రం స్నాక్స్ ఇట్లా ఇస్తేనైతే ఫుల్ హ్యాపీగా తింటారు. కమ్మ ఉన్నాయి, మస్తున్నాయి అన్నీ.
మంచిగా ఉంటాయి, కమ్మ ఉంటాయి,
కారం ఉప్పు కరెక్ట్ వేసినావు.
కమ్మ
ఇట్లా హోల్ కూడా కనిపిస్తుంది చూడుర్రి, ఇట్లా ఇట్లా పొంగినాయి అని ఇదే ప్రూఫ్.
మంచిగా ఉంటాయి. మరి అంత దొడ్డుగా చేసిండ్రు మీరు, మెత్తగా వచ్చినాయి అనుకోకుండ్రి, మెత్తగా ఏమి ఉండయి, కరకర అన్నట్టు.
దొడ్డులో
చేసుకొని కామెంట్ పెట్టుర్రి, లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేత్ర ఫుడ్ ఛానల్ కూడా సక్సెస్ అయింది, అన్నపోయి కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి మన వాళ్ళందరూ.
బ్లాగ్స్
లాస్ట్ సక్సెస్ చేసారు. ఇక నేను అందులో కూడా మీకు రొటీన్ ఎట్లా అన్నది, నేను ఏమన్నది, నేనేం చేస్తున్నా అన్నది ప్రతి పెడతా. ఇది ఫుడ్ పెడతా. అన్నపోయి చూడండి, ఇళ్ళ కూడా చూడండి, అన్న సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇల్లు చేసుకోర్రి.
సూపర్ చేసిన
చేసుకున్న వాళ్ళు చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. <laughs> చేసుకున్నది ఇట్లా తినేటి తేజకి ఇష్టం,
స్నాక్స్ ఇష్టం. ఇప్పుడు వర్షం పడుతుంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇట్లా సూపర్ చేసినాం మమ్మీ, బాగుంది.
లైక్ లైక్ అయితే
మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేయుర్రి. మన అయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుడు అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ని షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
చేసుకుంటారు.
మంచి మంచి వంటలు పెడతా చేసుకుందాం.